హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను Fish Fry చేయబోతున్నాను.
నువ్వు ఒకటి మర్చిపోయిన కరివేపాకు పుదీనా కట్ చేసి తీయలే.
దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి.
దేనికి? ఇందాక ఇందాక
ఇదిగోండి, చాలా సింపుల్గా అండి, పెద్దగా ingredients పని లేకుండా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఉన్న ఐటమ్స్ తోటి త్వరగా ప్రిపేర్ చేసుకునే ఐటమ్ అండి.
యాక్షన్.
దీనికి కావాల్సిన పదార్థాలు మసాలా అండి.
ఓకే.
మసాలా నేను మీకు చూపిస్తున్నాను. ఈ మసాలాకి నేను కొబ్బరి యాడ్ చేయలేదండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి ఇది. దీంట్లో నేను మీకు చూపిస్తున్నాను. నేను ఒక 5 స్పూన్స్ వరకు తీసుకున్నానండి.
కారం,
దీంట్లో మసాలాను ఒక ప్లేట్లోకి తీసుకొని దానిలో కారం కూడా వేస్తున్నాను చూడండి. ఒక 3 స్పూన్స్ కారం వేసానండి.
సాల్ట్,
సాల్ట్ అండి, ఇది సాల్ట్ 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను చూడండి. నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇది మొత్తం తీసుకొని ఒక ప్లేట్లోకి అన్నీ తీసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నామండి.
కారం అది వేయమంటావు.
మొత్తం సాల్ట్ కారం అంతా ఈ మసాలాలో కలిసిపోయేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి.
యాక్షన్.
ఏం పెట్టవా?
ఇదిగోండి, ఇలా తయారు చేసుకున్న తర్వాత చేప ముక్కలు ఉన్నాయి కదండి, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం బాగా పట్టించాలండి.
నువ్వు అడుగు, ఆపేనా ఉంచానా అని.
మసాలా అంతా చేప ముక్కలకు బాగా పట్టుకునేలాగా
దీంట్లో పెరుగు కూడా వేస్తారంటే
సరే,
లోపల పార్ట్లో కానీ బయట అంతా మసాలా అంతా బాగా పట్టించాలండి.
పెరుగు ప్యాకెట్ ఉంది కదా జ్యోతి.
ముక్కలన్నిటికీ ఇలాగే రాసుకోవాలి చూడండి.
అందులో పెట్టుకొని కలిపి అందులో వేసుకో.
ఇదిగోండి, మొత్తం ఇలా అన్నిటికీ పట్టించాలి.
నేను అడగను కానీ మీరే చెప్పండి నాకు.
పట్టించి అన్ని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నామండి.
ఇదంతా తినేది పడుతున్నాయిగా.
మసాలా బాగా ముక్కలకు బాగా పడితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పీసెస్ అన్నిటికి కూడా, చేప ముక్కలన్నిటికి కూడా మసాలాని బాగా ఇట్లా మొత్తం బాగా అంటుకునేలాగా రాసుకోవాలండి. అన్ని ముక్కలకి ఇలాగే రాసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమం అంతా నేను 5 స్పూన్ల వరకు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసానండి.
మొత్తం పోయాలా?
దానిలోకి 3 స్పూన్లు కారం వేసాను, ఒక స్పూనున్నర సాల్ట్ వేసాను.
యాక్షన్.
నాకు ఈ పీసెస్ అన్నిటికీ అది క్వాంటిటీ సరిపోయిందండి. ఇప్పుడు నేను కార్న్ఫ్లవర్ ఉంది కదండి, అది తీసుకుంటున్నాను. మన పీసెస్కి ఎంత అయితే అవసరం అవుతుందో అంత తీసుకుంటున్నానండి.
నూనె అమ్మ ఒక్కడ,
తీసుకొని ఇప్పుడు మనం మసాలా పట్టించిన ముక్కలు ఉన్నాయి కదండి, మనం డీప్ ఫ్రై ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి ముందు ఈ
నూనె కుక్కర అన్న.
యాక్షన్.
ముక్కలన్నిటికీ ఆ పిండిని పట్టించాలండి. ఇదిగోండి, ఇట్లా పైన కింద అంతా బాగా పట్టేలాగా ముక్కల్ని పిండిలో ఇలాగ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
మొత్తం వేయాలి
అన్ని ముక్కలకి ఇలాగే పట్టించి పక్కన పెట్టుకోవాలండి.
బాగా.
మొత్తం అంతా లోపల పార్ట్లో కూడా ఈ పిండి అనేది అంటుకునేటట్టు మనం మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదేంటంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఫ్రై పీస్ బాగా కరకరలాడితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇంకో ప్లేట్ ఇవ్వు దీంట్లో దీంట్లో
లేదంటే ఇలా ఉత్త ఆయిల్ మసాలా పూసిన పీసెస్ కూడా మనం ఆయిల్లో వేయించుకున్నా బాగుంటుందండి. ఈరోజు పిల్లలకి పార్టీ ఇస్తూ పిల్లల కోసం అని చెప్పేసి ఇలా చేసామండి.
ప్లేట్ ఇంకోటి ఉంది కదా.
రేపటి నుంచి వాళ్ళు హాలిడేస్ కదా, ఊరు వెళ్ళిపోతారని చెప్పేసి పిల్లల కోసం ఇలా ప్లాన్ చేసి ఇలా ప్రిపేర్ చేసామండి. వాళ్ళు ఇళ్ళకి వెళ్ళే ముందు టేస్టీ ఫుడ్ తిని వెళ్తారులే అని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు పాయా కర్రీ అను మటన్ పాయా కర్రీ, Fish Fry చేసామండి.
కోడిగుడ్డు వేస్తే పోయేది కదా దీని లోపల.
ఇదిగోండి, ఇలాగ మొత్తం పీసెస్ అన్నిటికీ ఇలాగ మనం కార్న్ఫ్లవర్ తోటి ఇలా చేసుకొని మొత్తం పీసెస్ అన్నిటికీ ఇలా చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇదిగోండి, నేను పీసెస్ అన్నిటికీ పిండిని కూడా ఇలా పట్టించి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ పక్కన పెట్టుకొని మనము ఈలోపు ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం ఇక్కడ ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి నేను కళాయి పెడుతున్నాను. కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు మనం ఆయిల్లో వేసి వేయించుకుందామండి. ఇలా ప్రిపేర్ చేసి మీరు పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, తినని వాళ్ళు కూడా తింటారండి.
యాక్షన్. నూనె తీయాలిగా.
చాలా బాగుండిద్ది.
యాక్షన్.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను ఎక్కువ ఐటమ్స్ ఏమీ దీంట్లో వేయలేదండి. అల్లం చిన్నులపాయ పేస్ట్, కారం, సాల్ట్ అంతేనండి.
యాక్షనే చెప్పా. ఓకే.
ఇంకా గరం మసాలాలు అవన్నీ వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ మారిపోద్ది, టేస్ట్ కూడా మారిపోద్దండి. అలా కాకుండా ఇలా సింపుల్గా మనం చేసుకుంటే త్వరగా అయిపోతుంది, తినడానికి కూడా చాలా బాగుండిద్దండి. ఇదిగోండి, ఇలా మొత్తం నేను ఒక్కొక్కటిగా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పీస్ దీనిలో వేస్తున్నాను.
ఏందన్నీ అతుకుపోయినాయా?
ఎక్కడ కూడా పిండి ఆయిల్లో మనం పీస్ వేసినప్పుడు ఆయిల్లో ఎక్కడ కూడా పిండి అనేది విడిపోకుండా ముక్కకి అలాగే ఉంది చూసారా, ముక్కకు బాగా పట్టిందండి.
మొత్తం స్మైలీ ఫేస్ లాగే ఉంది.
మనం ఇలా చేసుకొని
చెమటలు మామూలుగా లేవమ్మా.
నేను ముక్కలు వేయగానే
చికెన్ ఇది ఫిష్ ఫ్రైయా?
వాటిని టర్న్ చేయలేదండి, కొంచెంసేపు అలాగే ఆయిల్లో ఉంచాను.
కరివేపాకు
ఏంటంటే ఆయిల్లో అవి కొంచెం హీట్ అయిన తర్వాత మనం కదిలిస్తే ఆ పిండి అనేది విడిపోకుండా అలాగే పీసెస్కి పట్టి ఉండిద్దండి.
ఒకటి మర్చిపోయిన, కరివేపాకు పుదీనా కట్ చేస్తే ఇలా.
దేనికి? ఇందాక
ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను కదా, బాండీకి పీస్ కూడా ఎక్కడ అంటుకోలేదండి.
తీయలేదమ్మా వీడియో.
అదిగోండి చూసారా, నేను టర్న్ చేయగానే వెంటనే తిరిగింది
ఏం కాదు.
ఆపేసానా?
అది. అంటే కళాయికి ఎక్కడ కూడా అతుక్కుపోలేదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ